Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 25వ కార్గిల్ విజయ్ దివస్ వేడుకలు ఘనంగా. దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ భవన్ నందు ఈరోజు కార్గిల్ విజయ దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. అధ్యక్షుడు ఎన్విటి మాట్లాడుతూ 1999 జూలై 26న భారతదేశ సైన్యం పాకిస్తాన్ సైన్యంపై విజయం సాధించిన దానికి గుర్తుగా ఈ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అలాగే మెటిల్డా స్కూల్ విద్యార్థులకు, సిబ్బందికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి తాళ శ్రీధర్ గౌడ్, కోశాధికారి Krishnakishore, Bhaskar Reddy, legal adviser Uma Mahesh, director Vasu, SFI విద్యార్థి సంఘం leader Venkatesh, dance master Yedukondalu, rock star Ramesh, Pagidimarri Srinu, Gopal, Raj Kumar, dance master Jagan, Vinod, Ramu, Praveen, Srinu, Shankar, క్రీడాకారులు, కళాకారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ కార్గిల్ దినోత్సవం అంటే ఆర్మీ, మిలిటరీ, దేశ సరిహద్దులల్లా మీరు ఇంత ప్రశాంతంగా, అంటే మనందరం ప్రశాంతంగా ఉన్నామంటే వారి పుణ్యం. 1999 జూలై 26 పాకిస్తాన్ సైన్యం మీద మన భారతదేశ సైన్యం గెలుపొందిన సందర్భంగా ఈ కార్గిల్ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మన దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జూలై 26న ఎవరైతే జవాన్లు ఉన్నారో, సైనికులు, ఆర్మీ సైనికులు సరిహద్దులలో పోరాడి రిటైర్ అయ్యి ఈరోజు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కానీ వివిధ దేశాలలో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు ఇప్పటికి కూడా పోరాడుతూనే ఉన్నారు. అటువంటి వీర సైనికులకి మనం చిన్న సత్కారం అన్నట్టు ఈరోజు దాదాపు దేవరకొండ నియోజకవర్గం 40 నుంచి 50 మంది సైనికులు ఉన్నారు. వారంతా ఈరోజు ఏంటంటే నల్గొండలో జరుగుతున్న కార్యక్రమానికి, ర్యాలీ కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. మనం కార్యక్రమం చేసుకుంటున్నాం ప్రతి సంవత్సరం కాబట్టి, మన సాంప్రదాయం కాబట్టి, మన గౌరవనీయులు గారు వీరు కూడా ఆర్మీలో 18 సంవత్సరాలు చేసి రిటైర్ అయ్యి మరి రావడం అనేది గొప్ప విషయం. ఒకసారి అతన్ని చప్పట్లతో ఘనంగా సత్కరించుకోవాలి. వాళ్ళు నానా ఏంటంటే వాళ్ళు ఎండ, వాన, చలి ఏ ఉన్నా కూడా ఓర్చుకొని వణుకుతూ మనకు రక్షణ కల్పిస్తుంది. ఇవాళ రాత్రిపూట మనం గుండె మీద చేసుకొని ఇంత హ్యాపీగా కంటి నిండుగా నిద్రపోతున్నాం అంటే ఒక జవాన్ వారి పుణ్యమే. ఈరోజు జై జవాన్ జై కిసాన్. ఇవాళ ఆర్మీ జవాన్ లేనిది బతకలేము, రైతు లేనిది బతకలేము.
అలాంటిది అంటే వాళ్ళు ఎప్పుడైనా కూడా మనకు గొప్ప ఒక భగవంతుని లాంటి వాళ్ళు. అటువంటి వారికి మనం ఈరోజు సత్కరించుకోవడం అనేది చాలా గౌరవమైన పదం. మరి యొక్క కార్గిల్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ముఖ్య